వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మార్కెట్లో పసిడి బాగా దిగొచ్చింది. మరి ఎంత తగ్గింది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్, అదేవిధంగా ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఈ రోజు మార్కెట్లో పసిడి ధరలు మరియు వెండి ధరలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. అయితే పసిడి ధరలు అయితే బాగా దిగొచ్చిందని చెప్పుకోవాలి. అయితే ఇంటర్నేషనల్ మార్కెట్లో ధర పెరిగినప్పటికీ కూడా దేశీయంగా రేట్లు అయితే బాగా దిగొస్తున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ మరియు రెండు తెలుగు రాష్ట్రాల్లో మహానగరాల్లో ఇరవై రెండు క్యారెట్లకు చెందిన బంగారం ధర అనేది నాలుగు వందల రూపాయలు తగ్గి ప్రస్తుతం పది గ్రాములకు అరవై ఆరు వేల వంద రూపాయలకైతే చేరింది. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే ఐదు రోజులుగా కూడా రేట్ అయితే పెరగలేదు. ఇక అదేవిధంగా ఆరు వందల రూపాయలు అయితే పడిపోయింది. ఇక వారం వ్యవధిలోనే వెయ్యి రూపాయలు అయితే దిగొచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన బంగారం రేటు కూడా ఇవాళ నాలుగు వందల నలభై రూపాయలు అయితే పడిపోగా ప్రస్తుతం తులం రేట్ అనేది డెబ్బై రెండు వేల నూట పది రూపాయలు అయితే పలుకుతుంది. మొత్తానికి బంగారం ధర అయితే బాగా దిగొచ్చిందని చెప్పుకోవాలి. ఇక వెండి ధరలు కనుక గమనించినట్లయితే వెండి ధర బా బంగారం బాటలోనే వెండి రేట్లు కూడా బాగా దిగొచ్చింది. దేశ రాజధాని నగరంలో ఢిల్లీ ఒక్క రోజులోనే ఏడు వందల రూపాయలు అయితే పడిపోగా ప్రస్తుతం కేజీ వెండి రేట్ అనేది ఇప్పుడు తొంభై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పలుకుతుంది. మరి ఇదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రంలో కూడా ఏడు వందల రూపాయలు అయితే పడిపోయి ప్రస్తుతం కిలో వెండి రేట్ అనేది తొంభై ఏడు వేల మూడు వందల రూపాయలకైతే చేరింది. అయితే బంగారం వెండి రేట్లు అయితే ప్రాంతాలను బట్టి కూడా మనకి ప్రైస్ అనేది మారుతూ ఉంటాయి. మరి మీరు దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క ప్రైస్ అయితే ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జెన్యున్గా వచ్చే గోల్డ్ అలాగే సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క జెన్యున్ అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక లొకేషన్స్ బట్టి కూడా మీకు మార్కెట్లో ఉండే ప్రైస్ అయితే మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది.